శీతాకాలంలో పలకరించేటువంటి సీతాఫలాలు వచ్చేసాయి. క్లాత్స్లో ఇన్ని డిజైన్స్ ఉన్నాయా, భలే భలే డిజైన్స్ వచ్చాయి. కారానికి ఏ మిరపకాయలు అయితే బాగుంటాయో. Welcome back to my channel అండి, Jaajis lifestyle YouTube channel. ఈ వీడియోలో మీకు నేను చేసిన షాపింగ్ని అయితే షేర్ చేయబోతున్నాను. షాపింగ్ అంటే క్లాత్ షాపింగ్ కాదండి, మార్కెట్ షాపింగ్ అనమాట. మేము ఇంట్లో రెగ్యులర్గా చేసుకునే కారానికి సామాన్లు తీసుకోవడానికి అయితే పూర్ణ మార్కెట్కి వచ్చాము. చూస్తున్నారు కదా, ఇదే పూర్ణ మార్కెట్ సెంటర్ అనమాట. శివమణి మూవీ చూసిన ప్రతి వారికి కూడా ఈ పూర్ణ మార్కెట్ గురించి చెప్పక్కర్లేదు, పరిచయం చెయ్యక్కర్లేదు. ఈ పూర్ణ మార్కెట్లో దొరకని ఐటమ్ అంటూ ఉండదండి. హోల్సేల్గా అన్నీ కూడా ఇక్కడ మనకి దొరికేస్తాయి. సరే, మనమైతే కారం సామాన్ తీసుకోవడానికి వెళ్ళిపోదాము. మేము ఎప్పుడు రెగ్యులర్గా వచ్చేటువంటి షాప్ని అయితే ఈరోజు మీకు ఇంట్రడ్యూస్ చేస్తాను. ఈ ప్లేస్లో అన్నీ కూడా కారానికి సంబంధించిన షాప్సే ఉంటాయండి. ఇది హోల్సేల్ అన్నమాట. మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇలా కారం ఆడించుకోవాలని చెప్పామంటే అన్నీ కూడా వాళ్ళు చక్కటి కొలతలతో మనకి ప్యాక్ చేసి ఇచ్చేస్తారు. మనం జస్ట్ ఇంటికి తీసుకెళ్ళి వాటిని కాస్త ఎండలో పెట్టుకుని మిల్లు ఆడించేసుకుంటే సూపర్ కారం అయితే రెడీ అయిపోద్ది అనమాట. కారానికి ఎన్నో రకాల మిరపకాయలు అయితే ఇక్కడ ఉన్నాయండి. అన్ని రకాల మిరపకాయల్లో ఏ ఏ మిరపకాయలు అయితే బాగుంటాయని చెప్పి అడుగుతున్నారు. మనకు అతను తెలుసు కాబట్టి మనం అడగకపోయినా కానీ మంచి మిరపకాయలనే మనకు అతను ప్యాక్ చేసి పెట్టేస్తాడు. ఇంక పక్కన చూస్తే కుంకుడుకాయలు ఉన్నాయి, అలాగే పత్తి ఉంది, ఇంకా రకరకాల ఐటమ్స్ అన్నీ కూడా షాపులో అయితే ఉన్నాయి. ఇంటికి వచ్చిన తర్వాత మొత్తం కారం సామాన్లన్నీ కూడా వాళ్ళు ఏ ఏ మోతాదులో కట్టారో దాన్ని ఏ విధంగా శుభ్రం చేసుకుని మిల్లుకైతే పంపించి కారం ఆడిస్తామో మరొక వీడియోలో మీకు క్లియర్గా షేర్ చేస్తానండి. ప్రస్తుతానికైతే మార్కెట్లో మిరపకాయలను తీసుకున్నాము, వాటిని ప్యాక్ చేయించుకుని అయితే అక్కడి నుంచి ముందుకు వెళ్ళిపోయాము. వెళ్తూ వెళ్తూ దీపావళి కదండి, చక్కగా కలర్ఫుల్గా రంగులు, దీపాలు పెట్టుకోవడానికి ప్రమిదలు నిజంగా చాలా చక్కటి డిజైన్స్ అయితే కనిపించాయి, చాలా బాగున్నాయి కూడాని. ఇకపోతే నేను నైటీ బిట్స్ని పూర్ణ మార్కెట్ నుంచే తీసుకుంటానండి. నేను యూజ్ చేసే నైటీస్ నేను బయట ఎక్కడ తీసుకోను, బిట్స్ వైజ్గా నేను తీసుకొని ఇంట్లోనే స్టిచ్ చేసుకుంటూ ఉంటానన్నమాట. ఆ ప్లేస్ను కూడా మీకు ఒకసారి వీడియోలో చూపించేస్తాను. చూస్తున్నారు కదా, ఇదే షాప్ అండి. ఇక్కడ నైటీ బిట్స్ మనకి త్రీ మీటర్స్ లెంత్లో దొరుకుతాయి. చాలా రకాల డిజైన్స్ అయితే ఉంటాయి. సరే, ఈసారి ఏం డిజైన్స్ వచ్చినాయి అని అలా చెక్ చేద్దామని అయితే వచ్చాను. చూసాను, నాకైతే ఒకటి రెండు డిజైన్స్ అయితే అలా నచ్చాయి. సో ఒకటి రెండు బిట్స్ అయితే తీసుకున్నాను. దీని స్టిచ్చింగ్ వీడియో కూడా నేను అప్లోడ్ చేయడానికి అయితే ట్రై చేస్తానండి.
ఈ ఈ ప్లేస్ వచ్చేసి మనకి పందోపల్లు సందు అంటారు కదా, ఆ సందులో మొత్తం అంతా కూడా మనకి క్లాత్ మార్కెటే ఉంటుంది. ఆ మార్కెట్ నుంచి మీరు స్ట్రైట్గా వచ్చేసినట్లయితే జంక్షన్లో ఈ షాప్స్ ఉంటాయండి. రెండు షాప్స్ కూడా పక్క పక్కనే ఉంటాయి. మనకి ఈ షాప్లో అయినా ఆ షాప్లో అయినా కానీ అవైలబుల్గానే ఉంటాయి. మీకు ఎవరికైనా యూస్ అవుతుందేమో అని నేను షేర్ చేస్తున్నాను. సరే, ఇక్కడ కూడా రెండు రకాల నైటీలు అయితే తీసేసుకున్నాను. మేము శీతాకాలంలో ఇష్టపడి తినే ఫ్రూట్ ఏదైనా ఉంది అంటే అది సీతాఫలమేనండి. ఈ సంవత్సరం సీతాఫలాల్ని మనం ఇంకా బయట ఎక్కడా తీసుకోలేదు. మేము అసలు బయట కూడా తీసుకోము రెగ్యులర్గా అయితే. హోల్సేల్గా మేము ఒక కేట్ లెక్కనే మాట్లాడుకుని తీసుకొస్తూ ఉంటాం అన్నమాట. సరే, ఆ మార్కెట్కి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ రెండు మూడు రకాల షాపుల్లో అయితే మేము చూసాము. ఇది హోల్సేల్ మార్కెట్ అనమాట. మనకి డజను రెండు డజన్ లెక్కనైతే ఇవ్వరు, కేట్ లెక్కనే ఇస్తారు. కేట్ అంటే ఫిఫ్టీన్ కేజీస్ ఉంటుంది అనమాట. మనం ఆ కేట్ లెక్కనే తీసుకోవాలి. సరే, అయితే పళ్ళు అయితే చాలా బాగున్నాయి. మొత్తానికి వాటిని కూడా తీసుకున్నాము. తీసుకుని ప్యాక్ చేంజ్ చేసుకొని పెట్టేసుకుని రిటర్న్ అయితే అయిపోయాము. ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చిందా? నచ్చితే వెంటనే లైక్ చేసేయండి. ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.